నిమ్మగడ్డ నరసింహ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. వేంపాడు గ్రామం సమస్య అనేది అనేక సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. తాలూకా కోర్టుల దగ్గర నుంచి గౌరవ సుప్రీంకోర్టు వరకు వివిధ రూపాల్లో కూడా వివాదాలు రైతులకి దేవాదాయ శాఖ అధికారికి నడుస్తూ ఉన్నది. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతున్నా ఈ సమస్యని పరిష్కరిద్దామని చెప్పని చిత్తశుద్ధి పాలక వర్గాలకి లేకపోవడంతో సుదీర్ఘమైన కాలం నుంచి ఈ సమస్య కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది చాలా విచారకరం. వేంపాడు అగ్రహారానికి సంబంధించి ఉన్న 3356 ఎకరాలకు సంబంధించి నూజివీడు మండలంలో దేవరగుంట, మొర్సపూడి, గొల్లపల్లి, మిర్జాపురం, అట్లాగే బాపులపాడు మండలంలో కొత్తపల్లి, ఈ 5 గ్రామాల సంబంధించి పేద రైతులు చాలా అస్తవ్యస్తంగా ఇబ్బందులు పడుతున్న దుస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈ ప్రధానమైన సమస్యని పరిష్కరించాలని చెప్పనే చిత్తశుద్ధి ఏ ప్రభుత్వం అని కూడా లేకుండా ఉండటం అనేది చాలా ఆందోళనకరమైన విషయంగా రైతు సంఘంగా భావిస్తూ ఉన్నది. ఈ సమస్య పరిష్కారం కోసం పేద సాగుదారులకి హక్కులు కల్పించాలని చెప్పని అనేక సంవత్సరాలుగా నికరంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా పోరాటం చేస్తున్నది వామపక్ష రైతు సంఘాలు తప్ప మరొకటి కాదు. మిగిలిన ప్రధానమైన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అధికారంలో ఉన్నప్పుడు గమ్ముగా ఉండటం, ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత ఈ సమస్యని వెలుగులోకి తీసుకొచ్చి పోరాడుతున్నట్టుగా ప్రజల్ని భ్రమించడం అనేది ఒక ఆనవాయితీగా నడుస్తున్నది. కానీ దీని మీద ప్రభుత్వాలు ఇప్పటికి కూడా స్పందించి ఏదైతే పేద సాగుదారులకు ఉన్నారో వీళ్ళకి హక్కులు కల్పిస్తే మంచిదని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా అట్లాగే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. అదేవిధంగా ఈ వేంపాడు అగ్రహారాన్ని అనే గ్రామాన్ని ఎస్టేట్ విలేజ్గా డిక్లేర్ చేసింది 1967లో రాష్ట్ర ప్రభుత్వం. దానికి అనుగుణంగా ఈ ఎండోమెంట్ వాళ్ళు వివిధ కోర్టులకు వెళ్ళిన నేపథ్యంలో తాలూకా కోర్టు దగ్గర నుంచి కూడా గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా రైతులు ఓడిపోయిన దాఖలాలు కనిపించాల. తాలూకా కోర్టులో ఓడిపోయిన ఎండోమెంట్ వాళ్ళు జిల్లా కోర్టుకి, ఆ తర్వాత హైకోర్టుకి, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. కానీ రైతులు నెగ్గుకుంటూ వస్తున్నారు. ఒక ఇద్దరు స్థానికేతర భూస్వాములతో ప్రారంభమైన ఈ వివాదం ఈ రోజున ఈ 5 గ్రామాల్లో ఉన్న 1300 మంది పేద సాగుదారుల మెడకి పుచ్చుకున్న మాట యథార్థం. దీనికి అన్ని రెవెన్యూ, ఎండోమెంటు, అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలిసినప్పటికి కూడా ఎవరికీ తెలియనట్టుగా అట్లా ఈ సమస్య ప్రధానమైనది కానట్టుగా చూస్తున్నారు తప్ప 5 గ్రామాల పేద రైతుల జీవన్మరణ సమస్య కాబట్టి ఈ సమస్యను పరిష్కరించామని చెప్పని ఒక నిజాయితీపరమైన ఆలోచన ఈ ప్రభుత్వాలకి, ఈ ప్రభుత్వ అధికారులకు రాకపోవడం అనేది చాలా విచారకరంగా రైతు సంఘంగా భావిస్తూ ఉన్నది. 1971లో గౌరవ హైకోర్టు వేంపాడు అగ్రహారాన్ని ఎస్టేట్ విలేజ్గా డిక్లేర్ చేసింది.
అట్ the same time ఏంటంటే 1948 ఎస్టేట్ అబార్షన్ చట్ట ప్రకారం ఎవరైతే సాగుదారులుగా ఉన్నారో వీళ్ళందరికీ రైతువారి పట్టాలు ఇవ్వాలని చెప్పని స్పష్టంగా చట్టం చెప్తా ఉంది. కానీ అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఈ హైకోర్టు తీర్పుని చట్టానికి అనుగుణంగా సాగుదారులు గుర్తించి పట్టాలు ఇవ్వాలి, హక్కులు కల్పించాలని చెప్పని చిత్తశుద్ధి లేదు. దీంతో ఎండోమెంట్ వాళ్ళు ఒక్కరి బుద్ధితో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేశారు. గౌరవ సుప్రీంకోర్టు కూడా 1990వ సంవత్సరంలో హైకోర్టు ఇచ్చిన ఏదైతే జడ్జిమెంట్ ఉందో దాన్ని ఆమోదిస్తూ ఒక మధ్య మార్గంగా రాజీ ఫార్ములా గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. దీనికి అనుగుణం కూడా 90లో వచ్చిన సుప్రీంకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో రెవెన్యూ అధికారులు అట్లాగే ఎండోమెంట్ అధికారులు కూడా తాత్సారం చేయడంతో ఈ రోజున ఇప్పటికీ కూడా కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా రైతుల సమస్యను పరిష్కరించే విషయంలో ఈ ప్రభుత్వాలు, ఈ అధికారులు ఘోరంగా వైఫల్యం చెందినాయి అని చెప్పని కూడా మేము భావించాల్సి వస్తుంది. అందుకని ఏదైతే వేంపాడు అగ్రహార సమస్యని ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాలంలో వచ్చిన ప్రభుత్వాలు ఈ సమస్యని అప్రధానం అయిపోయిన తర్వాత, రైతుల యొక్క పోరాట తత్వం కొరవడిన తర్వాత, పోట్లాడుతున్న వారికి ఒక బలం ఇచ్చేదానికోసం లేకపోవడంతో ఈ సమస్య అనేది అప్రధానం అయిపోయింది. గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు 2003వ సంవత్సరంలో ఒక మంచి జీవో 430 జీవో ఇచ్చారు. ఈ జీవో అనుగుణంగా ఈ 5 గ్రామాల్లో ఉన్న వేంపాడు అగ్రహార భూమిని సాగుదారులు నెగ్గుదెలిచి ఆ జీవో ప్రకారం హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రభుత్వం జీవో ఇచ్చింది. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత ఆ జీవోని ఈ నూజివీడు ప్రాంతంలో ఉన్న బలమైన రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో ఆ జీవోని కోర్టులో కొట్టేశారు. దీంతో సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ సమస్యను పరిష్కరిద్దామని చెప్పిన చిత్తశుద్ధి లోపించడంతో ఈ ప్రాంతంలో ఉన్న సాగుదారులందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవానికి ఈ 5 గ్రామాల్లో ఉన్న ప్రధానమైన పేద సాగుదారులందరికీ వేంపాడు అగ్రహారం భూమి ఆధారం. ఈ రోజున పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా, ఏదన్నా ప్రమాదం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఆ భూమిని తాకట్టు పెట్టుకొని బతకాలన్నా సరే కూడా ఈరోజు ఆస్కారం లేకుండా పోతుంది. చివరికి దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ క్రాప్లో కానీ, అట్లాగే ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు ప్రభుత్వం ఇస్తున్న రాయితీలు కానీ, పంట నష్టపరిహారాలు కానీ ఈ వేంపాడు సాగుదారులకి రావట్లేదు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇది కోర్టులో ఉన్నది అని చెప్పని ఒక కుంటు సాగు చెప్తా ఉంది. ఇదే ప్రభుత్వ అధికారులు కోర్టులో ఉన్న లిటిగేషన్ని దానికి సంజాయిషి చెప్పుకుంటూ పరిష్కారం చేసుకుంటూ పేద సాగుదారులందరూ కలిపి ఒక శాశ్వత పరిష్కారం చూపే దాంట్లో కూడా అధికార యంత్రాంగం, ప్రభుత్వం కూడా ఒకరి మీద ఒకరు నెట్టేసుకుంటున్నారు తప్ప దీన్ని పరిష్కరిద్దామని చెప్పని ఒక మంచి ఆలోచన లేకపోవడం చాలా విచారకరం. కాబట్టి వేంపాడు అగ్రహారంలో ఉన్న సుమారుగా 1500 మంది పేద సాగుదారులందరినీ పరిష్కరించేదానికోసం ఈ ప్రభుత్వం అయినా సరే, కూటమి ప్రభుత్వం అయినా సరే చిత్తశుద్ధితో వ్యవహరించాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీగా రైతు సంఘం మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాము. అదేవిధంగా ఏదైతే ఈ రోజున ఎండోమెంట్ వాళ్ళు చేస్తున్న కొన్ని ఒక కుట్రపూరితమైన వైఖరి ఉందో దాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతా ఉన్నాం. ఈ రోజున ఎండోమెంట్ వాళ్ళు రైతులను అదిరించటం, రైతుల్ని బెదిరించటం, అట్లాగే డబ్బులు కట్టకపోతే కానీ మీ భూములు లాక్కుంటామని చెప్పని ఒక బెదిరింపు ధోరణి చేయటం అనేది సమంజసం కాదు. కాబట్టి కూటమి ప్రభుత్వం, గౌరవ మంత్రి గారు, అట్లాగే లోకేష్ గారి దృష్టికి, ఎండోమెంట్ మినిస్టర్ గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ వేంపాడు అగ్రహారంలో ఉన్న పేద సాగుదారులందరికీ హక్కులు కల్పించేదానికోసం ఒక మంచి చొరవ తీసుకోవాలి. దీనికోసం ఈ ప్రాంతంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతో ఒక అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించి దీని పూర్వపరాలు కూడా పరిశీలించాలని చెప్పని, దీనికి మా వంతుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము కూడా సంపూర్ణంగా రైతులకి అండదండలు ఉంటాం, అట్లాగే పోరాటంలో మేము ముందుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.